భారత వాతావరణ శాఖ తాజా రిపోర్టు ప్రకారం వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. ఇది ఉత్తరం వైపుగా కదులుతూ తొమ్మిదవ తేదీ నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అప్పటికి అది ఉత్తర ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ దగ్గర ఉంటుంది. తర్వాత బెంగాల్, ఒడిస్సా సరిహద్దుల్లో తీరం దాటే ఛాన్స్ ఉందని ఐఎండీ చెప్పింది. దీనికి తోడు దక్షిణాది రాష్ట్రాలపై ద్రోణి ప్రభావం మరో నాలుగు రోజులు ఉంటుంది. ఈ పరిస్థితుల వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఈ వారమంతా వర్షాలు ఒక మోస్తరు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పింది. ఇక కోస్తాంధ్రలో ఎనిమిదో తేదీన అంటే ఈ రోజు కోస్తాంధ్రలో అత్యంత అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పింది. అలాగే తెలంగాణ, కోస్తాంధ్ర, యానాంలో ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పింది. పదవ తేదీన తెలంగాణ, కోస్తాంధ్ర, యానాంలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. అందువల్ల ఈరోజు కోస్తాంధ్ర ప్రాంతంలో ఉండేవారు చాలా అప్రమత్తంగా ఉండాలని అర్థమవుతుంది. మనకి శాటిలైట్ అంచనాలను చూస్తే అల్పపీడనం ప్రభావం ఉత్తర తెలంగాణ, కోస్తా, ఉత్తరాంధ్రపై ఎక్కువగా కనిపిస్తోంది. ఇవాళ కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణలో కోస్తా, ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ శాటిలైట్ అంచనాలను బట్టి మనకు కనిపిస్తున్నది. తెలుగు రాష్ట్రాలపై ఈ రోజంతా మేఘాలు ఉంటాయి. ఇవాళ హైదరాబాద్లో వాన పడే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, కానీ మేఘాలు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. ఇట్లాంటి వాతావరణం ఉంది. ఇక బంగాళాఖాతంలో గాలి వేగం ప్రస్తుతం గంటకి నలభై ఐదు కిలోమీటర్లుగా ఉంది. ఇది క్రమంగా పెరుగుతూ ఉంది. మూడు రోజుల నుంచి గాలి వేగం పెరుగుతుంది. ఏపీలో ఇవాళ గం గాలి వేగం గంటకు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణలో మ్యాక్సిమం పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. అందువల్ల ఈరోజు టూర్లకు వెళ్ళే వారికి, ప్రయాణాలు, టూరిజం ప్లేసెస్కి వెళ్ళే వారికి బాగానే ఉంటుంది. కానీ వర్షం పడే ప్రాంతాలు కాకుండా వర్షం పడని ప్రాంతాలకు వెళ్ళడం మంచిదిగా ఉంటుంది. తర్వాత ఈ ఉష్ణోగ్రతలు చూస్తే మనకి ఏపీలో ఇవాళ maximum thirty two degrees Celsius ఉంటుంది. తెలంగాణలో థర్టీ డిగ్రీస్ సెల్సియస్ అంతకు మించి ఉండదు. సో మేఘాలు గాలి వల్ల కొంత ఉక్కపోత లేకుండా హాయిగా ఉంటుంది. అయితే వర్షం పడే ప్రాంతాల్లో ఉండేవారికి మాత్రం ఈరోజు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అతి అత్యంత అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడం వల్ల కొంచెం అక్కడ ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలి. ఇక మనకి తేమ గురించి చూస్తే ఉదయం వేళ తెలంగాణలో తేమ ఎనభై తొమ్మిది శాతం ఉంటుంది. ఏపీలో కూడా ఎనభై తొమ్మిది శాతం ఉంటుంది. అందువల్ల ఉదయం వేళ ఒక మోస్తరు వర్షాలు కురవడానికి అవకాశం ఉంది. అట్లాగే రాత్రి ఏడు తర్వాత తెలంగాణలో ఎనభై మూడు శాతం, ఏపీలో డెబ్బై తొమ్మిది శాతం తేమ కనిపిస్తుంది. అందువల్ల ఓవరాల్గా ఈరోజు చూస్తే ఉత్తరాంధ్ర, ఈశాన్య తెలంగాణ తేమ ఈ ప్రాంతాల్లో తేమ తొంభై శాతానికి పైగా కనిపిస్తోంది. అందువల్ల ఈరోజు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంత ప్రజలు, ఉత్తర తెలంగాణ ప్రాంత ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. Thank you.